Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను ఎండి చేపలు వెల్లుల్లి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మీడియం సైజు 3 ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టానండి. అలా చేపలు ఇలాగ నీట్గా కడిగేసి క్లీన్గా నీట్గా పక్కన పెట్టుకున్నానండి. 10-12 వెల్లుల్లి రెబ్బలు ఒలిచి పెట్టుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుందాం. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్నర సాల్ట్ వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఎండు చేపలు కదండి, దానికి సాల్ట్ ఉంటుంది, అందువల్ల కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే వెల్లుల్లి రేకలు కూడా మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి కర్రీ అనేది. వెల్లుల్లిపాయ ఉడికి సాఫ్ట్గా చాలా బాగుంటుందండి తింటుంటే. ఇలా గోల్డ్ కలర్లో ఉల్లిపాయ ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ ఎండు చేప ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాలు. బాగా కలిపేయకూడదండి, విడిపోతాయి చేపలు. స్లోగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఇవి. ఇలా ఎండు చేపలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా ఉన్నాక అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుందాం ఒకసారి. ఇలా కలుపుకుని మనం దగ్గరికి ఉడికించుకోవడమేనండి దీన్ని, కర్రీని. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా అంతా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని దగ్గరికి అయ్యే వరకు, వాటర్ దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. కర్రీ దగ్గరికి వచ్చేస్తుందండి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, కర్రీ అంతా కూడా వాటర్ అయిపోయి దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదే టైంలో మనం కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి అంతా కూడా కొంచెం స్లోగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వెల్లుల్లిపాయలు కూడా ఉడికిపోయి ఎంత బాగున్నాయి చూడండి. ఇవి అన్నంలో కలుపుకు తింటే చాలా బాగుంటాయండి.
దగ్గరగా అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. స్టవ్ ఆపేస్తున్నాను. ఇదిగోండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఎండు చేపలు ఇగురు రెడీ అయిపోయిందండి. కొద్దిగా వేసుకుని గ్రేవీ వేసుకుని తింటే ఎక్కువ అన్నం రైస్ కలిసి చాలా బాగుంటుంది. ఇలా దగ్గరికి వండుకోవాలండి, లేకపోతే స్మెల్ వస్తుంది. ఇలా నీట్గా దగ్గరికి చేసుకోవాలి కర్రీ. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, కారం కరెక్ట్ అయిన ఉప్పు కరెక్ట్గా వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే దగ్గరికి వండుకోవాలండి కూర, అప్పుడే రుచి బాగుంటుంది. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.